హాయ్ అండి, బాగుందండి.
Kannappa చూసారు కదా, ఎలా ఉంది? మీరైతే ఎవరి కోసం వచ్చారు సినిమా కోసం?
ప్రభాస్ కోసం.
ప్రభాస్ కోసం. అంటే ఓవరాల్గా సినిమా ఎలా ఉంది? మొన్నటి వరకు కూడా సినిమా మంచి హైప్ ఉంటుంది, పాన్ ఇండియా లెవెల్ సినిమా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది అన్నారు. మీరేం చెప్తారు దానికోసం?
అంటే అందరూ విష్ణు మీద చేసే ట్రోల్స్ అన్ని పక్కన పెట్టి సినిమాని సినిమాలో చూస్తే బాగుంటుంది, అందరికి నచ్చుతుంది.
అంటే ఆయన బాగా ట్రోల్ చేసేవారు కదా, ఈ సినిమాతో ఆయన ఒక కంబ్యాక్ హీరో అయ్యారంటారా? అంటే ఒక మంచి హీరో అయ్యారు, మొన్నటి వరకు ట్రోల్ చేసేది చేశారు కదా, ఇప్పుడు ఆ ట్రోలింగ్స్ పోతాయంటే.
అంటే యాటిట్యూడ్ వల్ల టిల్ యాటిట్యూడ్లోనే ఉన్నారు కాబట్టి ట్రోల్స్ అయితే పోవు, ఆ ఒపీనియన్ పోదు. కాకపోతే విష్ణు అనేది పక్కన పెట్టి సినిమాని సినిమాలో చూస్తే బాగుంటుంది, నచ్చుతుంది.
ఓకే, ఇది ఎలా అనిపించింది మేడం? అంటే కొంచెం ఫస్ట్ హాఫ్లో రొమాన్స్ ఎక్కువ ఉందని చెప్పి చాలా మంది చెప్తున్నారు, మీ ఒపీనియన్ అంటే మీకేమనిపించింది?
హీరోయిన్ వచ్చినప్పటి నుంచి రొమాన్సే ఉందండి.
ఓవరాల్గా సినిమా గురించి మీరేం చెప్తారు?
One time watch, చూడొచ్చు.
One time watch, ఒకసారి చూడొచ్చు అంటారు. దేవుడి సినిమా కాబట్టి ప్రభాస్ కోసమా లేదా మంచు విష్ణు కోసం?
దేవుడు ప్రభాసే దేవుడు అందులో, అంటే దేవుని చూస్తే ప్రభాస్ చూసినట్టే, ప్రభాస్ చూస్తే దేవుని చూస్తే.
అంటే అంటే మీరైతే ప్రభాస్ కోసం వచ్చారంటారా?
ప్రభాస్ కోసం
ఫైవ్ రేటింగ్ ఎలా ఇస్తారు?
ఫోర్.
కన్నప్ప సినిమా ఎలా ఉందండి?
చాలా చాలా బాగుందండి, నచ్చింది, చాలా నచ్చింది.
ఎవరు యాక్టింగ్ బాగుంది మేడం? ప్రభాస్ గారిదా, మంచు విష్ణు మంచు విష్ణు గారిదా?
నాకు ప్రభాస్ ప్రభా ప్రభాస్ గారిది బాగుంది, నచ్చింది.
ప్రభాస్ గారిది. ఫస్ట్ హాఫ్లో కొంచెం ఇబ్బందిగా ఉందని అంటారు, మీరేమంటారు దాని గురించి?
అవును, నాకు సెకండ్ హాఫ్ నచ్చిందండి.
సెకండ్ హాఫ్ బాగుందా సినిమా?
విష్ణు యాక్టింగ్ ఎట్లుంది? విష్ణు యాక్టింగ్ ఎట్లుంది?
బాగుందండి, బాగుందండి, అన్నీ బాగుందండి.
పాట చూసినావా భక్త కన్నప్ప? దానికి దీనికి ఎట్లా అనిపించింది?
కన్నప్ప ఇప్పుడు కన్నప్ప సినిమా ఇప్పుడే చూశానండి, చాలా బాగుంది సినిమా. సినిమా చాలా బాగుంది, తప్పకుండా అందరూ చూడాలి.
అంటే మరి చాలా మంది నెగిటివ్ రివ్యూ చెప్తున్నారు, సినిమా కొంచెం లాగ్ ఎక్కువ ఉంది, రొమాన్స్ ఎక్కువ ఉందని అంటే మీరేమంటారు? ఓపెన్గా చెప్పండి.
లాగ్ ఏం లేదు సినిమా, సినిమా లాగ్ ఏం లేదు, అట్లా అనిపిస్తుంది కానీ సినిమా చాలా బాగుంది. విష్ణు అన్న యాక్టింగ్ చాలా బాగుంది. ఈ సినిమాకి ప్లస్ అంటే ప్రభాస్ అన్న యాక్ట్ చేస్తున్నాడని, ప్రభాస్ అన్న యాక్టింగ్ మాత్రం ఇరుగు ఇరుగదీశారు.
అన్న గతంలో మంచు విష్ణు మీద శివయ్య అనే డైలాగు బాగా ట్రోల్ అయింది, అసలు ఇప్పుడు వరకు అంత ట్రోల్ అయిన డైలాగ్ కూడా లేదు. మరి ఆ డైలాగ్ ఇప్పుడు ఈ థియేటర్లో చూసారు కదా, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
లేదు
అక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా?
ఆ డైలాగ్ మ్యాచ్ అయిందండి, చాలా బాగా విష్ణు చాలా బాగా యాక్టింగ్ చేసిండు. ఆ ఫ్యాన్స్ ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ పండగ, ఎందుకంటే ప్రభాస్ ఇందులో ఇరవై ఆరు నిమిషాలు ఉంటాడు. Second half second first half కన్నా సెకండ్ హాఫ్ లోనే బాగుంది సినిమా. కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది.
విష్ణు యాక్టింగ్ బాగాలేదా?
విష్ణు యాక్టింగ్ బాగుందండి, చాలా బాగుంది.
ఇప్పుడు
నేషనల్ అవార్డు రావాలని కోరుకుంటున్నా. విష్ణు యాక్టింగ్ చాలా బాగుంది.
మంచు విష్ణుకి నేషనల్ అవార్డు రావాలంటారా?
అవును, యాక్టింగ్ చాలా బాగా చేశారండి, చాలా కష్టపడ్డాడు ఈ సినిమా కోసం. యాక్టింగ్ ఇరగదీశాడు ఆయన. కొంచెం ఫస్ట్ హాఫ్ లో రొమాన్స్ ఎక్కువ ఉంది, అది తగ్గిస్తే కొంచెం బాగుంటుండే.
ఇప్పుడు ఇండస్ట్రీకి ఒక హీరోని తీసుకొచ్చారు కదా, మోహన్ లాల్ని, అక్షయ్ కుమార్ని, ఇంకోవైపు ప్రభాస్ని, ఎవరు ఎవరు పర్ఫార్మెన్స్ బాగుంది వీళ్ళు?
వాళ్ళు కొద్దిసేపు ఉంటారు కానీ వీళ్ళ దాంట్లో అందరికన్నా పర్ఫార్మెన్స్ బాగుందంటే ప్రభాస్ ప్రభాస్ గారిది.
ప్రభాస్.
ప్రభాస్ కాకుండా అక్షయ్ కుమార్,
ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నాను, మంచు విష్ణు ఫ్యామిలీకి వచ్చేటప్పటికి మంచు విష్ణు తన పిల్లలు మొత్తం ఓవరాల్ గా ఫ్యామిలీలో ఫైవ్ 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 మెంబర్స్ వరకు కూడా యాక్ట్ చేశారు ఈ సినిమాలో. వీళ్ళందరూ కూడా ఎవరు బాగా యాక్ట్ చేశారు వీళ్ళు?
ఇద్దరు వాళ్ళ ఆడపిల్లలు యాక్ట్ చేశారు, చాలా బాగా యాక్ట్ చేశారు, మస్తు జీవించారు ఈ సినిమాలో. ఆ పాట బాగుంది.
ఫైవ్ రేటింగ్ ఎలా ఇస్తారు మీరైతే?
Five rating four four five.
Four. ఫైనల్గా ఓపెన్గా జెన్యున్గా చెప్పు కన్నప్ప రివ్యూ ఒక మాటలో.
సినిమా ఓవరాల్ చాలా బాగుంది, తప్పకుండా అందరు చూడాలి. ఆ, సినిమాకి సపోర్ట్ చేయాలి, చాలా బాగుంది సినిమా. అది ఇందులో ప్రభాస్ కూడా ఉన్నాడు, చాలా మంది హీరోలు ఉన్నారు. సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది, బాగుంది సినిమా, చూడొచ్చు, అందరు చూడొచ్చు.
Right right.